Hi hello, welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే సంగటి, రాగి సంగటి టమోటా కర్రీలో ఎగ్ బాయిల్ చేసి ఎగ్ వేసాను. దీంట్లో చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా టమోటాలన్నీ మగ్గిన తర్వాత ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలు అయితే బాగా తగులుతూ ఉంటాయి, ఆనియన్ ముక్కలు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగే. అమ్మ ఎప్పుడు ఇలానే చేసిద్ది. టమోటా కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ చపాతీ చేయాలి. ఇదిగో చపాతీ పిండి కలిపి పెట్టాము. కొంచెం చపాతీ కూడా చేస్తే తినేవాళ్ళు తింటూ ఉంటారులే అని చెప్పి రైస్ కొంచెం వండాము. రాగి సంగటి, మళ్ళీ టమోటా కర్రీ, గింతే అండి చేసింది. ఎగ్ బాయిల్ చేసి దీంట్లో వేస్తామండి. ఇప్పుడైతే ఉండలు చేసేస్తుంది అమ్మ చపాతీ సాగొట్టడానికి. ఇంకా ఇది అయిపోయిన వెంటనే వచ్చేసి మళ్ళీ రాగి సంగటికి పెట్టేస్తాం. అసలు పని ఇదిగో ఇలా ఇలా చేసేస్తాను నేనైతే. కొంచెం ఉడికిన రైస్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇట్లా మెత్తగా చేసేసి వాటర్ పోసేసి అది పొయ్యి మీద పెట్టేసి బాగా పొంగులు వచ్చిన తర్వాత వెంటనే పిండి వేసుకొని బాగా తిప్పాలి. బాగా తిప్పిన తర్వాత అది మెత్తగా ఉడికిపోయిద్ది కదా, ఇంకా కొంచెం నెయ్యి వేసేసి, నేను నెయ్యి వేస్తాను ఎక్కువ సంగట్లో. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు వెనిపేటప్పుడు కూడా బాగా జిగట జిగటగా వచ్చేసిద్ది. ఒకసారి మీరైతే నేను సంగటి వెనిపేది చూడండి, మీరు రెండోసారి అలాగే చేసుకొని తింటారు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేద్దాము. ఇదిగో ఎసురు కాగుతుంది. బాగా కాగిన తర్వాత చాలా పిండి ఎక్కువ పోసేసి తిప్పితే ఒకేసారి ఇగో ఇక్కడ ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే రాగి సంగటికి పిండి పోద్దాం. కొంచెం ఎసురైతే కాగింది కదా, అదిగో పిండి పోస్తున్నా. ఈ పిండి కొంచెం ఉడకనిచ్చి వెంటనే ఇంకా తిప్పాలి. నేనైతే కొంచెం కాగనిచ్చి వెంటనే తిప్పేస్తాను. ఇప్పుడైతే పిండి ఉడుకుతుంది. ఎగ్స్ మధ్య మధ్యలో ఎగ్స్ చూసుకుంటా ఉన్నా.
ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడైతే రాగి పిండిని ఉడికినట్టుంది. ఇంకా కొంచెం ఇంకా అది పప్పు గుత్తి తీసుకొని ఇలా తిప్పుతూ ఉంటా. తిప్పుతూ ఉంటే బాగా ఉండలు కట్టకుండా మెత్తగా వచ్చేసిద్ది.
ఇదిగో నెయ్యి వేస్తే బాగుంటుంది. మధ్యలో నేను నెయ్యి వేస్తా. నెయ్యి అయినా వెన్న అయినా ఏదైనా వేస్తే ఇప్పుడు మనం వెనిపామంటే బాగా మెత్తగా వచ్చేసిద్ది. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా నెయ్యి వేసుకుంటే. నెయ్యి కానీ వెన్న కానీ ఏమున్నా వేస్తాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే కొద్దిసేపు వాటర్ పోసి, హాట్ వాటర్ వేసి మధ్యలో మళ్ళీ తిప్పుతూ ఉండాలి. అప్పుడు బాగా వస్తుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకుంటే. నేనైతే ఇంటి దగ్గరుండి అమ్మ వాళ్ళందరూ ఉంటే మాత్రం రాగి సంగటి చేస్తా. ఇంకా ఉదయాన్నే అంటే టైం ఉండదనేది ఏదో అలా చేసి వెళ్ళిపోతూ ఉంటాలే. ఇప్పుడైతే ఇదిగో ఇలా ఎనుపుతూ ఉండాలి. చాలా గట్టిగా ఎనిపితే కానీ అది ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో తిప్పుతూ ఉండాలి. అప్పుడైతే కానీ బాగా రాదు. ఎక్కువసేపు వెనిపామంటేనే టేస్ట్ వస్తుంది. అంటే ఆ ఊరకాల
ఇలా ఎక్కువసేపు తిప్పుతా వాటర్ పోసుకుంటూ తిప్పుతూ ఉన్నామంటే చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ పడుతుంది. నెయ్యి వేసామంటే అది మెదుపులాగా వచ్చేసిద్ది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలానే నాకులాగే ట్రై చేయండి. నేను ఎలా చేశానో అలానే చేయండి, భలే వస్తుంది అసలు. మీకు ఏ కర్రీతోనైనా తినొచ్చు. ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సరే అండి, బాయ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా కొత్త వాళ్ళకు షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్. నా వీడియో అయితే కంటిన్యూ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఓకే ఓకే అండి, బాయ్ అండి. నా ఎగ్ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. దీంట్లో అయితే రాగి సంగటి, ఎగ్గు టమోటా కర్రీ మీరైతే ట్రై చెయ్యండి. ఒకసారి చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much అండి, thank you so much. Chapati కూడా రెడీ అయిపోయినాయి, అది లాగుతుంటే రావట్లేదు మూత. సరే అండి, బాయ్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.